హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రాంతంలోని ఆంజనేయ దేవాలయాలలో భక్తులు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పంచామృత చందన అభిషేకాన్ని నిర్వహించారు. అదేవిధంగా స్వామివారికి హనుమాన్ దీక్షా స్వాములు ఫల, పుష్ప, పంచామృత అభిషేకాలను నిర్వహించుకున్నారు. వేద పండితుల మంత్రోచ్చారణలో కొనసాగిన పూజా కార్యక్రమాలలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి దైవ కృపకు పాత్రులైనారు. అలాగే లక్షెట్టిపేట వేద పండితులు అయిన భరద్వాజ్ శర్మ గారు మాట్లాడుతూ హనుమాన్ జయంతి అనేది పవిత్రమైన భక్తి పర్వదినం అన్నారు. ఈ రోజు ఆంజనేయ స్వామి అవతరించిన రోజుగా భావించబడుతుందన్నారు. ఆయన ధైర్యం, భక్తి, సేవాతత్వానికి ప్రతిరూపమన్నారు. రాముని పరమ భక్తుడిగా రామనామ స్మరణలో లీనమై అహంకార రహిత సేవా మార్గాన్ని చూపిన హనుమంతుడు భక్తులకు ఆదర్శమన్నారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారన్నారు. హనుమంతుని ఆశీస్సులు కోరుకుంటూ ఆలయాలను సందర్శించి పూజలు చేస్తారన్నారు. ఆయనను స్మరించడంలో శక్తి, భక్తి, ధైర్యం పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణానికి చెందిన హనుమాన్ భక్తులు, పుర ప్రముఖులు మరియు పెద్దలు పాల్గొన్నారు.
స్వాములు ఎంతో వైభవోపేతంగా జరుపుతారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ యొక్క అభిషేక కార్యక్రమం అనేది జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి స్వహస్తాలతో వారు అభిషేకం చేయడం ఇక్కడ ప్రత్యేకత. మరి ఎంతో విశిష్టమైనటువంటి ఈ దినమున మన చేతులారా మనం స్వామివారికి అభిషేకం చేస్తే ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో సకల గ్రహ బాధలు, ఈతి బాధలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక్కొక్కరి పేర్లు పిలుస్తారు. సాంప్రదాయబద్ధంగా మీరు దంపతులుంటే దంపతులు రండి. జరుగుతుంది. పిలిచిన ప్రకారంగా ఒక్కొక్కరు లేసిరండి. అందరు ఒకటేసారి మీదికి వస్తే ఇక్కడ కార్యక్రమం జరగదు. ఎవరైతే పిలుస్తారో వాళ్ళు వచ్చి ఇక్కడ ముందట నిల్చోండి. జై శ్రీరామ్. మీ భజన మీరు మొదలు పెట్టుకోండి అయ్యా.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు హనుమాన్ జయంతి. మన హిందువులో చాలా పెద్ద పండుగ. హనుమాన్ జయంతి అని చాలా మంది జరుపుకుంటారు. ఈరోజు పొద్దున్న స్టార్ట్ అయింది 4 గంటల ఉంటే చాలా పెద్ద మొత్తం కార్యక్రమం చాలా మంది స్వాములు వచ్చి భజన చేసింది ఈరోజు.
కిరణ్ లక్ష్మి.
ఇప్పుడు శివ తీర్థం చేస్తే కూడా చాలా బాగుంటుందట. మీరు కూడా చేసుకోవాలి అందరూ. మేము చేస్తున్నాము. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. చాలా చాలా మంచిగా ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా
లక్ష్మీ ఎలక్ట్రికల్.
అంగడి బజార్ హనుమాన్ టెంపుల్లో జయంతి ఉత్సవ కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు జయంతి సందర్భంగా ఆలయంలో అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. ఉదయమే 6 గంటలకు 21 హనుమాన్ చాలీసా పారాయణం అయిన తర్వాత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత ఈరోజు ఆ భిక్ష కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు.